Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. ఇవాళ వీడియో చూస్తున్నారు కదా, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరు కూడా తొలి ఏకాదశిని అందరూ చాలా హ్యాపీగా జరుపుకోవాలని దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఈరోజు ఇలాగైతే పూజ చేసుకున్నాను అనమాట. మన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అలాగే మన వ్యూవర్స్కి అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో పూజ అయితే ఇలా చక్కగా చేసుకున్నాను అనమాట. ఇవాళ వీడియో ఏంటంటే వెజిటేబుల్ రైస్ అండి, అలాగే దాని కాంబినేషన్తో గోంగూర pullagura అనమాట. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. చాలా ఈజీగా వితిన్ 10 మినిట్స్లో చేసుకునేలా ఈజీగా చూపిస్తానండి. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా అలాగే అబ్బాయిలైనా పెళ్లి కాని అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తాను. చూసేసేయండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. చూస్తున్నారు కదా, ప్రెషర్ కుక్కర్లో చేశాను, అది కూడా చాలా ఈజీ అండి. చూస్తున్నారా ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది బిర్యానీ. వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికి, రైస్ కూడా మంచిగా ఉడికి బాయిల్ అయ్యి అంత గట్టిగా లేకుండా అంత మెత్తగా లేకుండా ఇలా పొడి పొడిలాడుతూ వెజిటేబుల్స్ కూడా చక్కగా కుక్ అయ్యి ఉన్నాయన్నమాట. అలాగే దీని కాంబినేషన్ గోంగూర pullagura అనమాట. ఈ కాంబినేషన్తో ఎవరెవరు తింటారు కంపల్సరీ నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. చూస్తున్నారు కదా, రైస్ కూడా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఒక చిన్న టిప్ అండి, ప్రెషర్ కుక్కర్లో ఏది చేసినా సరే ప్రెషర్ అయిపోయిన తర్వాత మనం ఒకసారి ఇలా రైస్ని కలబెట్టుకోవాలన్నమాట. అప్పుడు అలాగే పొడి పొడిగా ఉంటుంది ఎంతసేపు అయినా సరే, ఎన్ని అవర్స్ అయినా సరే. అలాగే కుక్కర్లో వదిలేసామనుకోండి, అది ఏ షేప్లో అయితే కుక్కర్లో ఉడికి ఉంటుందో అదే షేప్లో గట్టిగా గడ్డలాగా ఉండిపోతుంది అనమాట. ఇట్లా పొడి పొడిలాడుతూ రావాలంటే లంచ్ బాక్స్లో ఇలా మీరు సర్వ్ చేసుకోవాలంటే సేమ్ ఇదే విధంగా ట్రై చేయండి. ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా లంచ్ బాక్స్ని సర్వ్ చేసుకొని మా పిల్లలకి ఆఫ్టర్నూన్ స్కూల్కి తీసుకెళ్ళాను అనమాట. హ్యాపీగా తినేశారు పిల్లలైతే. చూస్తున్నారా, జీడిపప్పులు, క్యారెట్, బీన్స్, ఇలాగే ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అందరింట్లో ఉండే ఉంటాయి కదా. డెఫినెట్గా ట్రై చేయండి నేను చూపించే విధంగా. ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో ఆయిల్, ఘీ రెండు యాడ్ చేసుకోవాలండి. అప్పుడే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ అనాస, ఇవి ఈ హోల్ గరం మసాలా ఏవైతే ఉంటాయో మీ దగ్గర ఏవేవి ఉన్నాయో అన్నీ కూడా డెఫినెట్గా వేసుకోండి.
ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఇంకా బిర్యానీ ఆకుని ఇలా కట్ చేసి వేస్తున్నానండి. మరీ పొడవు పొడవుగా ఉంటే బాగోవు కదా, సో ఇలా వేస్తున్నాను అంటుమా. స్మెల్ అయితే అద్దరిపోయిందండి. అసలు వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, తరిగి పెట్టుకున్న బీన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, జీడిపప్పు అన్నీ కూడా వేసి ఫ్రై చేద్దాము. ఆ తర్వాత కొంచెం సేపు తర్వాత క్యారెట్ కూడా కట్ చేసుకొని యాడ్ చేసేద్దాము. చూస్తున్నారా, చక్కగా ఫ్రై అవుతాయి. ఇంకా ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా పక్కన నేను గోంగూర pullagura కూడా చేస్తున్నానండి, అది కూడా చూపించేస్తాను, చూసేయండి. వితిన్ 10 minutes ప్రాసెస్లో వెజిటేబుల్ రైస్, గోంగూర pullagura రెండు కూడా రెడీ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇంకా క్యారెట్ ముక్కలు కూడా వేసాను. క్యారెట్ మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మరీ వెజ్జీసే ఉంటే మా పిల్లలు అంత ఇష్టపడరు అనమాట, పెద్దవాళ్ళు అయితే బాగా తింటారు కానీ. సో నేను లిమిట్గానే వేసాను, ఎందుకంటే నేను రైస్ కూడా 1.5 గ్లాసే తీసుకున్నాను, దానికి ఈ వెజిటేబుల్స్ సరిపోతాయండి. ఇంకా అలాగే కొత్తిమీర, పుదీనా కూడా మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర ఒకటే ఉంది, సో నేను ఇది యాడ్ చేస్తున్నాను. చక్కగా క్లీన్ చేసుకొని ఫ్రెష్గా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇదే స్టైల్లో ప్రెషర్ కుక్కర్లోనే చేస్తే కనుక మీరు కంపల్సరీ నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ చాలండి. ఆ తర్వాత ధనియా పౌడరు ఇది కూడా యాడ్ చేద్దాము. డెఫినెట్గా ఇవి యాడ్ చేయండి. రైస్ ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. 2 స్పూన్ల ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ఇది అంతటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. అంతలోపు రైస్ అయితే నానపెట్టి ఉంచుకోవాలండి. రైస్ నానబెట్టి ఉంచుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వాటర్ వేస్తే చక్కగా కుక్ అయ్యి చాలా టేస్టీగా వస్తుందండి. చూస్తున్నారు కదా. అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. చాలండి, మరీ స్పైసీగా ఏమీ మంచిది కాదు కదా. సో నేనైతే మీడియంగానే వేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువగా స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై అయిన తర్వాత రైస్ని చక్కగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టిన రైస్ అంతటిని కూడా ఇట్లా వాటర్ లేకుండా ఈ ప్రెషర్ కుక్కర్లోనే మనము యాడ్ చేసుకుందాము. చూస్తున్నాం కదా, ఒకే పాటలో మొత్తం రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఈ ఫ్రై చేసేంతవరకే మన పని అనమాట. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ విజిల్ పెట్టేసామంటే ఒక 3 విజిల్స్కి అయిపోతుందన్నమాట రైస్ అనేది, వెజిటేబుల్ రైస్.
చాలా ఈజీ అండి. ప్రెషర్ కుక్కర్లో ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా రైస్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సేపు ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో ఎప్పుడైనా ఒక్క గ్లాస్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ కంపల్సరీ వేయాలండి. అంతకంటే ఎక్కువైతే అస్సలు యాడ్ చేయొద్దండి. మా పాత బియ్యమే అయినా సరే సరిపోతుంది అనమాట. ఇంకా తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇంకా ప్రెషర్ కుక్కర్ పెట్టేద్దాం మనము. లిడ్ పెట్టేసుకొని జస్ట్ ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, అంతే అనమాట. చూస్తున్నారు కదా, విజిల్ పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసినాయి 3 విజిల్స్. ఇంకా అలా వదిలేయాలన్నమాట దీన్ని. ఇప్పుడు గోంగూర pullagura అండి. ఏమేమి యాడ్ చేశాను అనేది చెప్పేస్తాను ఈజీగా. జస్ట్ పచ్చిమిర్చి, 2 టమాటో, కొంచెం గోంగూర, ఇవన్నీ వాటరు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఇలా ఒక 2 విజిల్లు వచ్చేలా ఉడకబెట్టేసుకొని మెత్తగా మెదిపేసుకోవాలండి. పప్పు గుత్తితోనే మెదుపుకోవాలి. మిక్సీలో వేస్తే అది గోరింటాకులాగా అయిపోతుంది అనమాట టేస్ట్. ఇంక ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని పోపు వేసేసుకుందాం ఈ గోంగూర పుల్లగూరకి. ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఈ మసాలా దినుసులు వేసేయాలండి. I mean ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఈ తాలింపు దినుసులు అనేవి యాడ్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, బాగా చిట్టుపట్లాడేంత వరకు ఉంచి ఆ తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కొత్త ప్యాన్ అండి, బాగుందా? ఎలా ఉందో చెప్పండి మీరు కూడా. చాలా రోజుల నుంచి వాడదాం అనుకుంటున్నాను, ఈ రోజుకి అయిందనమాట. ఇంకా ఈ ఆనియన్స్ అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే మెత్తగా చేసి పెట్టుకున్నామో గోంగూర, టమాటో, పచ్చిమిర్చిని ఇది యాడ్ చేసేసుకోవాలన్నమాట ఇందులో. ఇదే విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఆకుకూర తిన్నట్టుగా ఉంటుంది, వెజిటేబుల్స్ తిన్నట్టుగా ఉంటుంది, టేస్టీగా తిన్నట్టుగా ఉంటుంది. అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం అంటే కొంచెము గరం మసాలా కూడా డెఫినెట్గా యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఈ గోంగూర పుల్లగూరలో డెఫినెట్గా గరం మసాలా అనేది యాడ్ చేయాలన్నమాట. పచ్చిమిర్చి వేసిన కారమే సరిపోతుందండి ఇందులో, మళ్ళీ కారం పొడి అయితే ఏం అవసరం లేదు. ఇది జస్ట్ ఒక బాయిల్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. మన lunch box అనేది రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. Thanks for watching, thanks for time, bye friends.